రాష్ట్ర ముఖ్యమంత్రిగా సుదీర్ఘ కాలం పాటు పనిచేసిన కుమారి జయలలితకు రెండు తెలుగు రాష్ట్రాలతో కూడా విడదీయరని బంధం ఉంది అనడం సందేహం లేదు ఆమె దాదాపు పదిహేడు సంవత్సరాల ప్రాయంలోనే ఆర్టిస్ట్ గా డాన్సర్ గా అరంగేట్రం చేశారు ఆమె దాదాపు పదిహేడు సంవత్సరాల ప్రాయంలోనే ఆర్టిస్ట్ గా డాన్సర్ గా అరంగేటం చేశారు అనంతరం హీరోయిన్ గా మారి ప్రముఖ తెలుగు అగ్రసీని హీరో ఉప్పు శోభన్ బాబుతో చాలా సన్నిహితంగా మారారు అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆమె అన్న డిఎంకే పార్టీలో చేరడం జరిగింది ఆ క్రమంలోనే అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ సన్నిహితురాలుగా మారారు క్రమంగా రాజకీయంగా కూడా ఎదిగారు ముఖ్యమంత్రి స్థాయికి చేరుకున్నారు భారతదేశంలోనే సమర్థవంతమైన మహిళా ముఖ్యమంత్రిగా పేరు సంపాదించుకున్నారు జయలలితకు తానే వారసురాలని అసలు సిసలైన కూతురిని అంటూ ఒక మహిళ ఇటీవల తమిళనాడులో రాద్దాంతం చేయడం చర్చనీయాంశంగా మారింది తెలంగాణ రాష్ట్రంలోని కోంపల్లి సమీపంలో ఉన్న ఇరవై ఐదు ఎకరాల విలువైన భూమిని కూడా ఇటీవల విక్రయించడంతో మరోసారి జయలలిత పేరు వార్తలోకెక్కింది అయితే ఈ స్థలాన్ని విక్రయించింది అన్న డిఎంకే పార్టీనా లేదా ప్రైవేట్ అనే విషయంలో ఇంకా స్పష్టత రాలేదు కానీ ఆమె వైవాహిక జీవితం విషయంలో మాత్రం చివరి దాకా సస్పెన్స్ కొనసాగింది తెలుగు ఒకరి సినీ హీరో ఉప్పు శోభన్ బాబుతో ఆమెకున్న సంబంధం కానీ అనంతర పరిణామాలలో సినిమా నటి అయిన జయలలిత తల్లి మృతి చెందడం జరిగింది ఆ క్రమంలోనే జయలలితను శోభన్ బాబు చేరదీశారని మద్దతుగా నిలిచారని చెబుతారు చివరికి జయలలిత మరణ విషయంలో సస్పెన్స్ కొనసాగింది ఆమె మరణంలో కోణం దాగి ఉన్నదని వార్తలు గుప్పకున్నాయి జయలలిత నెచ్చలి శశికళ వలనే జయలలిత మరణించాల్సి వచ్చిందని ప్రచారం కూడా జరిగింది ఈ క్రమంలోనే జయలలిత ప్రస్థానంకు సంబంధించి మాజీ కేంద్ర మంత్రి తమిళనాడుకు చెందిన జీకే మోపినార్ కు అత్యంత సన్నిహితుడు మరియు సోనియా గాంధీ విచార్ మంచ్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మరియు ఆంధ్రప్రదేశ్ చైర్మన్ అర్జున్ గురుమూర్తి రిషి టీవీ నైన్ ప్రతినిధికి తన అనుభవాలను వివరించడం జరిగింది తమిళనాడు ముఖ్యమంత్రి కుమారి జయలలితకు ఉన్న తెలంగాణ రాష్ట్రంలోని కొంపెల్లి పరిధిలో ఆస్తులను విక్రయించడం చర్చనీయాంశంగా మారింది అయితే ఈ ఆస్తులను అన్నా డిఎంకే పార్టీ అమ్మిందా లేదా ఇతరులు అమ్మారా అనే చర్చ ఇప్పుడు కొనసాగుతున్నది మరోవైపు ఆమె మరణంపై కూడా సస్పెన్స్ నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే అంతేకాకుండా ఇటీవల కుమారి జయలంతకు తాను వారసురాళ్ళంటూ ఆమె తన తల్లి అంటూ ఇటీవల ఒక మహిళ తమిళనాడులో ప్రార్థాంతం చేయడం జరుగుతుంది దీంతో ఆ మహిళకు అసలు తండ్రి ఎవరు అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది అంతేకాకుండా వాజ్పేయి ప్రభుత్వాన్ని కేంద్రంలో ఒక్క ఓటు తేడాతో దింపిన చరిత్ర జయలలితకు ఉన్నది ఈ క్రమంలోనే ఇటీవలే ఆమె స్వర్గీయ ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్తో పాటు తెలుగు సినీ అగ్ర హీరో ఉప్పు శోభన్ బాబుతో ఉన్న సాహిత్యంపై కూడా తమిళనాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చ జరుగుతుంది అనడంలో సందేహం లేదు పనిచేసి దేశవ్యాప్తంగా అందరికీ సుపరిచితురాలైన కుమారి జయలలిత ముఖ్యమంత్రిగా పనిచేయడమే కాకుండా అన్నర్డిఎంకే పార్టీని కూడా క్లిష్ట పరిస్థితుల్లో పార్టీ పగ్గాలు చేపట్టి సక్సెస్ఫుల్గా ఆమె తుది శ్వాస వరకు నడిపిన సందర్భాన్ని మనం చూసాము ప్రత్యేకించి ఆమె తమిళనాడు అయినప్పటికీ జయలలితకు రెండు తెలుగు రాష్ట్రాలతో విడదీయరాని అనుబంధం ఉంది ఇక్కడ ఆమె ఒక ఇల్లు కట్టుకోవడం కావచ్చు ఒక ప్రాపర్టీస్ పెంచుకోవడం కావచ్చు రాకపోకలు సాధించిన నేపథ్యాన్ని మనం చూసాము అయితే ఇటీవలి కాలంలో తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాల్కాజగిరి జిల్లాలో ఉన్న కొంపల్లి సమీపంలో ఉన్న ఆమెకున్న గార్డెన్ కూడా జయా గార్డెన్కి సంబంధించిన ఇరవై ఎకరాల పైగా స్థలాన్ని కూడా ఈ మధ్య అమ్మినట్టుగా మనకు తెలుస్తున్నది ఈ విషయాన్ని కూడా మనకు తెలంగాణలో మంత్రిగా పనిచేసిన ప్రస్తుత మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారి గారే డైరెక్ట్గా మీడియా మిత్రులకు చెప్పడం జరిగింది ఈ క్రమంలో జయలలిత ఒక పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉన్న సమయంలోనే ఆమె ఆర్టిస్ట్గా ప్రవేశించడం అప్పుడు కేంద్ర మంత్రిగా పనిచేసిన జీకే ముప్పన్నర్ గారు ఇట్లా ఇది ఈ సర్కిల్స్లో ఒక ఆర్టిస్ట్గా తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి అప్పటి ఆమె బాల్యం నుంచి చివరి దాకా ఆమె దగ్గరగా అబ్జర్వ్ చేసిన ఆల్ ఇండియా సోనియా గాంధీ విచార్ మంచ్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్ మరియు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ అయిన సీనియర్ కాంగ్రెస్ నేత అర్జున గురుమూర్తి గారుకి బాగా అనుబంధం ఉన్న సమ విషయం ఇది ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఆమె ఆస్తి కూడా ఇక్కడ విక్రయించినట్టుగా మనకు వార్తలు వెలువడుతున్న నేపథ్యంలో దీంట్లో పార్టీ పాత్ర ఏంటి తర్వాత పరిచయం అయినప్పుడు జయలలిత గారి పరిస్థితి ఏంటి అనే విషయంలో ఒక రెండు పాయింట్స్లో మన గురుమూర్తి గారి నేను తెలుసుకుందాం గురుమూర్తి గారు చెప్పండి ఇక్కడ హైదరాబాద్తో కూడా ఎంతో అనుబంధం ఉన్న తెలుగు రాష్ట్రాలతో అనుబంధం ఉన్న జయలలిత గారు ఆమె ఇక్కడ ప్రాపర్ టైమ్ తెలిసింది ఇప్పుడు ఆమె స్టార్టింగ్ పొజిషన్ ఏంటి స్టార్టింగ్లో ఆమె హీరోయిన్గా వాళ్ళ మదరు ఆర్టిస్టే ఈమె హీరోయిన్గా వచ్చిన తర్వాత

ఇలాకపోయింది రోజు కోలేదు అది ఆనందం అది ఒకప్పుడు ఏం లేదు అది కుషిందా ఉంటాము ప్రొడక్షన్ సినిమా కూనిపించారు అంటే ప్రత్యేకంగా ఈరోజు పిక్చర్ వేసుకొని ఎలా వచ్చింది కాపీ ఎలా వచ్చింది చూసుకుంటాం కంప్లీట్ చేస్తే ఫస్ట్ కాపీ ఇస్తే ఆ తర్వాత రాజకీయాలకు వచ్చిన తర్వాత రాజకీయాల్లో కాంగ్రెస్లో మా మోపు నాయకులు కానీ ఎన్జిఆర్తో ఉన్నాం ఎన్జిఆర్ చనిపోయిన తర్వాత కూడా నేను